ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము తులారాశి వారికి ఈ మాసము ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆర్థికంగా కలిసి వస్తుంది వాళ్ళకి. మరి బిజినెస్ పీపుల్ ఉండి ఉంటారు, వాళ్ళకి చక్కగా మంచి లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారికి ఒక్కటే కొంచెం జాగ్రత్త వహించేది అని అంటే తండ్రికి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనే హెచ్చరిక మాత్రం తెలియజేస్తుంది. తండ్రికి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అని అంటే పెద్దవాళ్ళు అయి ఉంటే వాళ్ళు అనుకుంటారు అమ్మో మా నాన్న జాగ్రత్త అని. ఇప్పుడు పసిపిల్లలు, చిన్నపిల్లలు ఉండి ఉంటారు, మరి వాళ్ళది జాతక పరంగా చూసుకుంటే తులారాశి వచ్చి ఉంటే కనుక మరి వాళ్ళని కన్నా తండ్రి జస్ట్ ఆరోగ్య విషయంలో జాగ్రత్త అంతే తప్ప పెద్ద ప్రమాదం అని ఏమీ కాదు. కాస్త తండ్రికి అనారోగ్య సూచన వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటే కూడా కొంచెం జాగ్రత్త ఉంచడం, దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలంటే ఏం చేయాలనేది కూడా నేను తెలియచేస్తాను నాన్న. అలాగే ఆర్థికంగా చక్కగా కలిసి వస్తుంది. ఆర్థిక లావాదేవీలు అనేవి కూడా కలిసి వస్తాయి. విద్యార్థిని విద్యార్థులు చక్కగా చదువు విషయంలో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు ఉంటుంటారు, వాళ్ళకు కూడా చక్కగా మంచి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నటువంటి వారు మాత్రం మేము ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది అనేది ముందుగా తెలుసుకొని గనక వ్యాపారం ప్రారంభిస్తే అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఎక్కువ మందికి స్థాన చలన సూచనలు అనేవి కనబడుతున్నాయి. అంటే కొంచెం ఆ ప్రదేశం నుంచి మరొక ప్రదేశం వెళ్ళడం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, గృహం విషయంలో కావచ్చు, స్థిరపడడం విషయంలో కావచ్చు, కొంచెం స్థానచలన మార్పులు అనేవి ఉన్నాయి నాన్న. అలాగే వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి రావాలి అని అంటే ప్రతిరోజు కూడా చక్కగా మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం, ప్రతి శనివారం కూడా శని భగవానునికి అభిషేకము అనేది చేయటము, నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయటము, 19 ఒత్తులు వేసి దీపారాధన చేయండి నాన్న. నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గర నువ్వుల నూనెతో అభిషేకం చేసి 19 ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి. చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఆ విధంగా చేశారు అనంటే మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.